కాకినాడ రూరల్లో జనసేన పార్టీ ఆధ్వర్యంలో యాభై రెండు వేల కేకులు, పాస్టర్లకు గిఫ్ట్లను పంపిణీ చేయడం జరిగిందని Kakinada rural Janasena party general secretary Veldurthi Lakshminarayana పేర్కొన్నారు. సోమవారం క్రిస్మస్ సందర్భంగా ఇరవై ఒకటి డివిజన్ స్వామి నగర్లో బైబిల్ మిషన్ ప్రార్థనా మందిరంలో పాస్టర్లకు గిఫ్ట్లు, క్రైస్తవులకు కేకులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భక్తి శ్రద్ధలతో క్రైస్తవులు క్రిస్మస్ వేడుకలు నిర్వహించడం జరుగుతుందన్నారు. జనసేన పార్టీ పీఏసీ సభ్యులు పంతం నానాజీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు. క్రైస్తవులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు కె చిన్న, బుజ్జి, కె రమణ, కె కుమార్, రాజా, రవి, భాస్కర్, ప్రకాష్, లోవరాజు తదితరులు పాల్గొన్నారు.
సరే, ఒకసారి ఎలా ఉన్నాము?
క్రిస్మస్ తరపున అందరికీ శుభాకాంక్షలు అండి. Happy Christmas, merry Christmas. Kakinada rural Janasena party P A C సభ్యులు నానాజీ గారు ఈ క్రిస్మస్ పురస్కరించుకొని ఆ, రూరల్ మండలం అంతా, కరప మండలం, రూరల్ మండలం కలిపి నియోజకవర్గం అంతా యాభై రెండు వేలకు పైగా ప్రతి క్రైస్తవుడికి ఒక గిఫ్ట్ అందజేయాలి, ఒక కేక్ని పురస్కరించి క్రిస్మస్ పురస్కరించుకొని ఇవ్వాలని చెప్పి ప్రతి ఒక్కరికి అందజేయడం జరిగింది. అందులో భాగంగానే స్వామినగర్ నలభై రెండో వార్డు మరి ఉన్న చర్చిలు ఎనిమిది చర్చిలకి ప్రతి చర్చికి మేము అందజే అందజేయడం జరిగింది. అలాగే ప్రతి ప్రతి ఒక్కరికి కూడా జనసేన పార్టీ కోసం తెలియజేయడం జరుగుతుంది. జై జనసేన. Happy Christmas, merry Christmas.